హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా పొయ్యి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అంతా అయిపోయిందండి. తర్వాత టీ పెట్టుకున్నానండి. ఎందుకంటే వినాయకుడు ఉన్నాడు కదండీ ఇంట్లో. నేను నవరాత్రుల్లో ఇంక ఏది తాగకుండా చేస్తానండి. అందుకనే ఇలా టీ పెట్టుకొని టీ తాగానండి. అయిపోయిన తర్వాత నేను టీ పెట్టాను. ఫస్ట్ మాత్రం పాలు వేడి చేసుకుంటానండి. దేవుడి దగ్గర ఎక్కడన్నా పెట్టడానికి పనికొస్తాయి కదా! ఫస్టు పచ్చి పాలు పెడతాను. నేను వేడి చేసిన పాలు కూడా పెడతానండి అప్పుడప్పుడు. ఇలా నేను టీ చక్కగా మసాలా టీ కాచుకుంటే బావుంటదండి. మా టీ పేరు తాజ్‌మహల్ అండి. ఆ టీ పొడి వాడతామండి మేము. అందుకే కలర్‌ఫుల్‌గా ఉంటదండి అది. ఇలా అయితే స్వామివారికి నేను చిన్న వెంకటేశ్వర స్వామి తెచ్చుకున్నాను కదండీ! నేను కార్నర్‌లో పెట్టాను కదా! ఆ స్వామికన్నట్టు ఈ దండ అల్లుకున్నానండి. మల్లెలు ఎన్ని రోజులకి తెచ్చాడండి మా వారు కనపడ్డాయంట పూల మార్కెట్‌కెళ్తే. ఈరోజు అన్ని పూలు పట్టుకొచ్చాడండి. నిండుగా ఉందండి పూలతో. అవి నిజంగా స్వామివారికి నేను దండ చేసుకున్నానండి మంచిగా. ఇలా నేను అక్షయ పాత్ర పెట్టుకుంటే స్వామివారిని అందులో పెట్టుకుందాం అనుకున్నానండి. అలా అనుకోని పచ్చకర్పూరం అవన్నీ ఏసానండి. కొంచెం సువాసనగా ఉంటది కదా స్వామివారికని. అందులో పెడదామంటే మళ్ళీ కింద పడతేమో అని భయమైందండి. అందులో అయితే నేను దీపం పెట్టుకున్నాను ముందుసారి. వద్దులే అంత రిస్క్ చేసుకోవడం ఎందుకని ఇంకా పక్కన పెట్టేసి, ఇందులో మాత్రం నేను ఒక త చక్కగా నేను పూజ చేసుకున్నానండి. ఆ వీడియో మీకు నెక్స్ట్ వస్తదండి. చక్కగా నేనైతే దండ ఎంత బాగా అల్లానో నా చేత్తో దండ అల్లుకుంది. నాకు సంతోషం అనిపించిందండి. స్వామివారికి ఏస్తుంటే ఆహా! ఏమి అందం అనిపించిందండి. ఇంతకంటే ఆనందం ఇంకేమైనా ఉంటదండి? అది ప్లాస్టికా, వెండా, బంగారమా, మట్టిదా ఏది చూడనండి. స్వా స్వామివారు కనపడితే చాలండి. ఇంక ఏదైనా నాకు పూజ చేసుకోవాలనిపిస్తదండి. ఎక్కడున్నా కూడా చిన్నదున్నా కూడా మందిరంలో పెట్టుకున్నాను. కానీ ఈ స్వామిని మాత్రం కార్నర్‌లో పెట్టుకున్నాను కదండీ! అలా నేను దండ వేసుకొని చక్కగా చిన్న పిండి దీపం వెలిగించుకుంటే సంతోషంగా ఉంటదండి. ఇలా తులసి వేసి కట్టాను. నచ్చిందా అండి మీకు? వీడియో నచ్చితే లైక్ చేయండి. షేర్.